హలో ఎవ్రీవన్, టీ లవర్స్ కోసం ఈరోజు నేను మీకు మంచి allam tea చేసి చూపించబోతున్నాను. అది కూడా పాలు లేకుండా. ఎప్పుడైనా ఇంట్లో గెస్ట్లు వచ్చారనుకోండి, పాలు లేవనుకోండి, అబ్బా టీ ఎలా పెట్టాలా అనుకుంటారు కదా. సో అందుకే ఈరోజు మీకు చూపించబోతున్నాను. టీ అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, నేను చెప్పినట్టు మీరు ఫాలో అవుతే. సో వీడియోలోకి వెళ్ళి చూద్దాం ఎలా తయారు చేసుకోవాలో టీ. పదండి. ముందుగా అల్లం తీసుకోవాలి. నేను ఇక్కడ రెండించి అల్లం తీసుకున్నాను. అల్లం కొంచెం ఎక్కువ వేసుకుంటేనే టీ చాలా బాగుంటుందండి. అండ్ ఇది allam tea కాబట్టి మంచి స్ట్రాంగ్ ఉంటుందన్నమాట. సో ముందుగా అల్లంని శుభ్రంగా చెక్కి తీసుకోవాలి, తొక్కంతా తీసేసుకోవాలి పైది. మా అమ్మ అయితే తొక్కేమి తీదండి, శుభ్రంగా కడిగి దంచేసుకుంటుంది. మీరు అలా కూడా చేసుకోవచ్చు, బట్ బాగా కడిగి పెట్టుకోవాలి, ఎందుకంటే ఇసుకుంటుంది కాబట్టి. నేను అందుకే తొక్క తీసుకొనే దంచేసుకుంటాను. సో ఇలా ఈ రెండించల్లని మీరు గ్రేట్ అయినా చేసుకోవచ్చండి, బట్ ముక్కలుగా కట్ చేసుకోకండి. అది ముక్కలుగా కట్ చేసుకున్నాను అనుకోండి, ఆ అంటే ఆ జ్యూస్ అనేది టీలోకి వెళ్తుంది అనమాట. కొంచెం ఇలా దంచుకుంటే జ్యూస్ అనేది ఆ టీలోకి వెళ్తుంది అనమాట. అందుకే లైట్గా ఇలా దంచుకుంటే సరిపోతుంది. లేదనుకోండి మీరు గ్రేట్ చేసైనా తీసుకోవచ్చు. సో ఇది అల్లం దంచుకున్నాం కదా, ఇది పక్కన పెట్టేసుకోండి. అండ్ మీకు నేను పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో టీ చేసి చూపిస్తానండి. మీకు టీ ఎప్పుడు ఒకేలాగా కుదరాలనుకుంటే ఈ మెజర్మెంట్స్ ఫాలో అవుతే మీకు పర్ఫెక్ట్గా టీ వచ్చేస్తుంది. అండ్ ఫస్ట్ టైం చేసిన వాళ్ళకి కూడా పెద్దగా ప్రాబ్లం ఉండదు, ఒకేలాగా సూపర్గా టీ పెట్టుకుంటారనమాట. సో నేను ఇక్కడ చిన్న గ్లాస్తోని మూడు గ్లాసులు నీళ్ళు వేసుకున్నానండి. వాటర్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాతే మీరు అల్లం వేసుకోవాలి. చల్లగా ఉన్నప్పుడు మాత్రం అల్లం వేసుకోకండి, హీట్ అయిన తర్వాతే అల్లం వేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను పుదీనా కొంచెం వేసుకున్నానండి. పుదీనా వేసుకుంటే హెల్త్కి మంచిదే, అలాగే మంచి టేస్ట్ కూడా వస్తుంది, స్ట్రాంగ్నెస్ కూడా వస్తుంది అనమాట. సో ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు ఈ వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ కలర్ అనేది చేంజ్ అవ్వాలన్నమాట. సో అప్పటి వరకు మీరు మరిగించుకోవాలి. ఇప్పుడు టీ పౌడర్ వేసుకోవాలి. మనం మూడు గ్లాసులు వాటర్ తీసుకున్నాం కాబట్టి మూడు టీ స్పూన్లు టీ పౌడర్ వేసుకోవాలి. సేమ్ ఈక్వల్గా వేసుకోవాలండి. అలాగే షుగర్ కూడా ఈక్వల్గా వేసుకోవాలి. త్రీ టీ స్పూన్ మనం టీ పౌడర్ వేసుకున్నాం కాబట్టి త్రీ టీ స్పూన్ మీరు షుగర్ కూడా వేసుకోవాలి. ఇదైతే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. లేదు మీరు కొంచెం తక్కువ షుగర్ తీసుకుంటే ఒక వన్ టీ స్పూన్ తక్కువ తీసుకోండి, అంటే టూ టీ స్పూన్ వేసుకోండి. షుగర్ వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు డికాషన్ని బాగా మరిగించుకోవాలండి. సో ఇది మరుగుతుంది కదండి. ఈ లోపల మీరు ఏం చేయాలంటే ఒక గ్లాస్ తీసుకొని అందులోని మూడు టేబుల్ స్పూన్లు పాల పౌడర్ తీసుకోవాలండి. మనం మూడు గ్లాసులు నీళ్ళు తీసుకున్నాం కాబట్టి మూడు టేబుల్ స్పూన్లు పాల పౌడర్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ పాల పౌడర్ అమూల్ది ఉంటుంది చూసారా, ఆ పాల పౌడర్ అనమాట. మీరు పది రూపాయల ప్యాకెట్ అయినా తీసుకొని ఇలా ఇంట్లో ఉంచుకున్నారనుకోండి, గెస్ట్లు వచ్చినప్పుడు పాలు లేకపోయినా టక్కుమని టీ పెట్టొచ్చు. అండ్ టీ కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఉండలేకుండా చూసుకొని చక్కగా కలుపుకోవాలి. మీరు కావాలంటే గ్లాసున్నర కూడా వాటర్ వేసుకోవచ్చండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఈ డికాషన్లో ఈ పాలు వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటే మరిగించుకోవాలండి, చక్కగా పొంగు వచ్చినట్టు.
అండ్ ఒక చిన్న గరిటె తీసుకొని ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. మీరు బయట టీ షాప్స్లో చూడండి, వాళ్ళు కూడా అంత చక్కగా కలుపుతుంటారు. పొంగు రావాలన్నమాట. పొంగు వస్తే మీకు టీ చిక్కదనం వస్తుంది, చాలా టేస్ట్ కూడా ఉంటుందన్నమాట. ఇలా పైనుంచి ఇలాగా మీరు కలుపుతూ ఉండాలి. ఒక రెండు నిమిషాలు ఇలా చేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, టీ రెడీ అయిపోయింది. ఇప్పుడు హ్యాపీగా మీరు టీని సర్వ్ చేసుకోవచ్చు. ఈ టీతో పాటు ఉస్మానీ బిస్కెట్స్ అయినా, మ్యారీగోల్డ్ బిస్కెట్స్ అయినా ఏ ఉన్నా సూపర్గా ఉంటుంది. టీతో పాటు ఏదో ఒక బిస్కెట్ ఉండాలండి, అప్పుడే కదండి టీ ఇంకా టేస్టీగా ఉంటుంది. నేనైతే టీ లవర్నండి, మీరు కూడా నాలాగే టీ లవర్ అయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.